Hi friends, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అరుణాచలం మేము వెళ్ళాం కదండి. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాకు ఈ టోపీ అమ్మ అయితే మాకు దర్శనం ఇచ్చారండి. ఈవిడ కంటిన్యూగా పొద్దున్న స్టార్ట్ చేస్తారంట గిరి ప్రదక్షిణ. కంటిన్యూగా ప్రతిరోజు కూడా ఆవిడ చేస్తారంట. వాళ్ళకిద్దరు సెక్యూరిటీ గార్డుని పెట్టారంటే రామ మహర్షి ఆశ్రమం నుంచి వాళ్ళు ఉంటారంట ఈవిడికి. అసలు నిజంగా ఆవిడ ఎలా నడుస్తుందో కూడా తెలియదండి. ఆవిడని చూస్తే మనకు భయం వేస్తుందండి. ఆవిడ డ్రెస్ కానీ ఆవిడ జుట్టు కానీ అసలు చూడడానికి ఇంకా అసలు అసహ్యంగా కనిపిస్తుందండి ఆవిడ. నిజంగా అమ్మవారికి దండం పెట్టాలి. స్వామిలో నీలమైపోయారంట మొత్తం ఆవిడ. నిజంగా అసలు ఆవిడ మాకు దర్శనం ఇవ్వడం చాలా గ్రేట్ అండి.
ఇటు చూడు పిన్ని.
అందరికైతే అదృష్టం రాదంట. ఆవిడ ఏ టైంలో గిరి ప్రదక్షిణ చేస్తారో కూడా తెలియదంట.
చెప్పు చెప్పు, కనిపిస్తుంది
కానీ మాకు సడన్గా మేము నడుస్తుండగా మాకు సడన్గా కనిపించారు ఆవిడ. నిజంగా మా అదృష్టం అనుకోవడానికి ఆవిడ. అరుణాచలం వెళ్ళి చాలా అన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా మధ్యలో కూడా మేము చాలా చూసామండి. మీరు కూడా అరుణాచలం వెళ్ళినట్లయితే ఈ టోపీ అమ్మ కోసం తెలుసుకోండి. రమణ మహర్షి ఆశ్రమంలో ఈవిడ ఉంటారంటండి. ఈవిడ అసలు ఏం తింటారో తెలీదు, అసలు ఎవరితో మాట్లాడడం కానీ ఇంకేమీ ఉండదంక.
వెళ్ళు వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళు.
ఆవిడ తనకు తను నడుచుకోవడమేనంట ఆవిడ. అది అయిపోయిన తర్వాత ఏదో ఒక ప్లేస్, ఎక్కడ ప్లేస్ ఇదైతే అక్కడ కూర్చుని పోతారు ఆవిడ.
ఓకే, అయిపోయింది.
ఇంకా అసలు నిజంగా గ్రేట్ అండి, ఆవిడ ఎలా నడుస్తుందో తెలీదు. ఒక్కరోజు నడిచేటప్పటికే కాళ్ళ నొప్పులు వచ్చాయండి. అటువంటిది ఆవిడ 14 కిలోమీటర్లు ప్రతిరోజు ఇప్పటికీ 11,000 సార్లు ఆవిడ నడిచారంట. ఇంకా పైన నడిచారంట. నిజంగా గ్రేట్ అండి, అదృష్టం. ఆవిడ ప్రతి ఒక్క లింగం దగ్గర అలా నిల్చొని అలా చూస్తుంటూ ఏదేదో మాట్లాడుతుంది తను. ఇంక అసలు ఎవ్వరి మీద ఇంకేం లేదండి ఇంకా ఆవిడకి. ఆవిడ మట్టుకు ఆవిడ నడిచికెళ్ళిపోవడమేనంట ఆవిడ. నిజంగా అమ్మవారికి టోపీ అమ్మవారికి దండం పెట్టాలండి. ఆవిడ వెనకాల మేము నడలేకపోయామండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇదైపోయారు. మొత్తం 8 లింగాలు దర్శించుకునేటప్పటికి మనకి 6 అవర్స్ టైం పడుతుందండి. 14 కిలోమీటర్స్ అండి గిరి ప్రదక్షిణ. చాలా బాగా అయిందండి. ఎవరైనా సరే కంపల్సరీగా అరుణాచలం వెళ్ళండి, ఆ స్వామివారిని దర్శించుకోండి, కంపల్సరీ గిరి ప్రదక్షిణ అయితే చేయండి. Please subscribe my channel. Next Skandashramam video, next Ramana Maharshi video నేను పెడతానండి. Please subscribe my channel.